నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ముఖ్య అతిథిగా చేసిన నేను జెడ్పీ చైర్మన్ రామరెడ్డి రామరెడ్డి గారిని, దీనికి మన మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి గారు, ఎంపీపీ రామసుబ్బారెడ్డి గారు, జెడ్పీటీసీ పోలరెడ్డి గారు, మన రెడ్డి సేవా సమితి అధ్యక్షులు సాంబశివాడి గారు, ఇంకా మిగతా అందరూ మన అందరూ మన పెద్దలు, మిగతా నా బ్రదర్స్, అన్నలు, తమ్ములు అందరికీ వందనాలు. ముఖ్యంగా ఈ ఎండాకాలము సాంబశివాడి గారు నన్ను పోయిన సంవత్సరం ఎలక్షన్లప్పుడు, ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఇక్కడ తిరిగేటప్పుడు, అన్న ఇక్కడ మనం ఒక సర్వేంద్ర ఓపెన్ చేద్దాం, మన రెడ్డి సేవా సమితి తరఫున ఒక ఫ్రిడ్జ్ కావాలని అడిగినాడు. దానికి మన వెంకటరామరెడ్డి, సుబ్బారెడ్డి వీళ్ళందరూ వచ్చి పిలిచి అడిగినాక సరే కొనిపో సుబ్బారెడ్డి, డబ్బులు ఇస్తామని చెప్పినాము. ఆ పోయిన సంవత్సరం దీన్ని కొనిచ్చి పోయిన సంవత్సరం మన కాలేజీ దగ్గర పెట్టినాము. అదే అదే సంవత్సరం మళ్ళీ ఈ నెల ఫోన్ చేసి ఈ సంవత్సరం ఓపెన్ చేస్తామంటే నువ్వు రావాలని గట్టిగా సాంబశివాడు అన్న అడగడం జరిగింది. సరే అన్న, ఏమన్నా ఒక వారం ముందు లేను, ఒక వారం తర్వాత వస్తానని చెప్పి ఈరోజు రావడము, ఈరోజు ప్రారంభం చేయడము, దానికి అందరూ మన సహకారంతో ప్రజలందరూ బాగా చల్లని నీరు తాగి సుఖ సంతోషంతో బాగుంటారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీలో రెడ్డి సేవా సంఘం తరఫున గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ ముత్యాల రామగోవింద రెడ్డి గారి రామగోవింద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ముత్యాల రామగోవింద రెడ్డి గారికి నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సింగిల్ విండో ప్రెసిడెంట్ బ్రహ్మంగారి మఠం మండలం, మరి అదేవిధంగా బద్వేలు మండలం జెడ్పీటీసీ గారు, అదేవిధంగా సాంబశివారెడ్డి గారు, మా మండల ఉప అధ్యక్షులు రామసుబ్బారెడ్డి గారు, ఇంకా అనేక మంది నాయకులు అందరూ కూడా కలిసి ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అన్నా రా అన్నా ఇడికి. పాకిస్తాన్ ఎద్దాడి
మరి రామగోవింద రెడ్డి గారు అన్నగారు పెద్ద మనసుతో బద్వేలు మున్సిపాలిటీలో పేద ప్రజలు ఎవరైనా కూడా టౌన్లోకి వచ్చినప్పుడు ఏదైనా ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగాలంటే ఎక్కడికో వెళ్లకుండా చక్కటి వసతిని ఈ స్టేట్ బ్యాంక్కి ఎదురుగా, అంటే అనేక బ్యాంక్ కానీ అనేక గవర్నమెంట్ ఆఫీసులు అన్నీ కూడా, సముదాయాలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి.
ఏం కాదు.
ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ప్రజలు రావడం జరుగుతూ ఉంది. వారందరూ కూడా దీన్ని ఉపయోగించుకుని వారు దాహార్తిని తీర్చుకుంటారని చెప్పి ఆయన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం.